మరి జాంతిరెడ్డి పరిపాలన బాగలేదని వారి యొక్క మోనోయిజం వారి యొక్క షాడోయిజం తోటి ప్రజలు ఇబ్బంది పడతా ఉన్నారని చెప్పి ఈరోజు మీనాక్షి గారికి మేము రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది ఆ ను మీనాక్షి గారు బాగా స్పందించారు వారికి మేము కృతజ్ఞత చెప్తా ఉన్నాం ఎందుకంటే కాంగ్రెస్ పార్టీలో మరి ఇటువంటి పద్ధతి ఎక్కడ లేదు మరి క్రమశిక్షణ లేని వ్యక్తులు ఒక సిటిజన్షిప్ లేని వ్యక్తి ఈరోజు మా మీద మూల చేస్తా చేస్తూ ఉన్నదంటే అది కరెక్ట్ కాదు అధిష్టానాన్ని కూడా మోసం చేసింది ఆధిష్టానం మోసం చేసి వైస్ ప్రెసిడెంట్ తీసుకున్నారు ఆ వైస్ పై కూడా న్యాయ విచారణ చేసి తక్షణమే వైస్ ప్రెసిడెంట్ తీసేయాలని చెప్పడం జరిగింది కాంగ్రెస్ పార్టీలో ఎందుకంటే సిటిజన్షిప్ లేని వ్యక్తులకు మన బైలాలో లేదు కాంగ్రెస్ బైలాలో వైస్ ప్రెసిడెంట్ ఇవ్వడానికి లేదు సిటిజన్షిప్ ఉన్నదని చెప్పి కాంగ్రెస్ ఆధిష్టానాన్ని కూడా మోసం చేయడం జరిగింది ఆ మోసాన్ని కూడా ఈ రోజు మీనాక్షి గారి చూసి తీసుకుపోయాం తీసుకుపోయినా ఎటువంటి జరగకూడదు మరి ఎందుకు ఇప్పుడు ఈ పద్ధతిలో జరుగుతా ఉన్నది ఇంతమంది సర్పంచ్లు ఓడిపోవడానికి కారణమేందని చెప్పడం చెప్తే వారికి చెప్పడం జరిగింది వారి ప్రవర్తన బాగలేదు ప్రజల్లో ఉండట్లేదు వాళ్లు ఎలక్షన్లు కాగానే ఇద్దరు అత్తాకూడలు ఇద్దరు చదువుకొని అమెరికా వెళ్ళిపోయారు మరి ఈ రోజు ప్రజలకు ఏ కష్టం వచ్చినా చూసేవాళ్లు లేడు చూసే నాయకులను మమ్మల్ని అందరినీ అసమ్మతిగా దయాకర్ ద్రోహులుగా చిత్రీకరిస్తా ఉన్నది మరి